స్నేహితులారా, మీకు కూడా కలలో చనిపోయిన వాళ్ళు కనిపిస్తున్నారా? ఎవరికైనా తమ చనిపోయిన తండ్రి గారు కలలో దర్శనమిచ్చినా, మరెవరికో తల్లిగారు, ఇంకెవరికో పూర్వీకులు, ఇంకెవరికో ఇంకా మన రక్త సంబంధం ఉన్న వాళ్ళు కలలో కనిపిస్తూ ఉంటారు. మీరు కూడా బహుశా మీరు చనిపోయిన బంధువులను కలలో చూసే ఉంటారు కదూ. కానీ ఇదే లేచిన తర్వాత కలను నిర్లక్ష్యం చేస్తారు, దాన్ని పట్టించుకోరు. ఎప్పుడైనా మీ మనసులో ఇలాంటి ఆలోచన వచ్చిందా? నాకు ఇలాంటి కల ఎందుకు వచ్చింది? ఈ కలకు అర్థం ఏమిటి? కానీ స్నేహితులారా, కలలో చనిపోయిన బంధువులు కనిపించడం వెనుక చాలా ముఖ్యమైన సంకేతాలు దాగి ఉంటాయని మీకు తెలుసా? కలలో వాళ్ళు కనిపించడం అంటే అది ఏదో సాధారణ విషయం కాదు. దాని వెనుక ఒక లోతైన రహస్యం దాగి ఉంది. ఈ రహస్యం గురించి మన పురాణాల్లో వివరంగా చెప్పబడింది. ఈ రోజు మీకు ఆ ముఖ్యమైన సంకేతం గురించి చెప్పబోతున్నాం. కాబట్టి ఈ కథను మొత్తం చివరి వరకు తప్పకుండా వినండి. ఎందుకంటే కొన్ని విషయాలు తెలిసి కొన్ని విషయాలు తెలియకపోతే అది ప్రమాదకరం కావచ్చు. ఈరోజు ఒక కథ చెప్పుకుంటున్నాం. ఈ కథ ద్వారా మీకు అర్థమవుతుంది కలలో చనిపోయిన వాళ్ళు కనిపిస్తే దాని అర్థం ఏంటి, అలాంటి సమయంలో మనకు ఎలాంటి సంకేతాలు లభిస్తాయి. స్నేహితులారా, కథ మొదలెట్టే ముందు అందరికీ ఒకటి విన్నపం. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్లో జై శ్రీకృష్ణ అని రాయండి. ఇక కథలోకి వెళ్దాం. ఈ కథ వినడం వల్ల మీ పితృదేవతల ఆశీస్సులు లభిస్తాయి. ఒకసారి దేవర్షి నారద మహాముని యమలోకానికి వెళ్ళి యమరాజును కలుస్తారు. యమరాజు నారదముని చూడగానే చాలా ప్రేమతో గౌరవంగా స్వాగతం పలుకుతారు. ఆయన నారదునికి నమస్కారం చేస్తూ ఇలా అన్నారు: ఓ దేవర్షి, యమపురిలో మీకు స్వాగతం. మీ దర్శనంతో నేను ధన్యుడయ్యాను. మీ పాదాలు యమపురిని తాకడంతో ఇక్కడ మరింత సాగు పెరిగింది. యమధర్మరాజు ఇలా ప్రేమగా స్వాగతం చెప్పడంతో నారదుడు సంతోషిస్తాడు. ఆయన కూడా యమధర్మరాజుకు నమస్కరిస్తూ ఇలా అంటాడు: ఓ మృత్యుదేవత యమరాజా, నీకు నా ప్రణామాలు. మీ ప్రేమ, ఆదరణ, సత్కారాలతో నేను చాలా సంతోషించాను. అప్పుడు యమధర్మరాజు నారదుణ్ణి ఇలా అడుగుతాడు: ఓ దేవర్షి, మీరు యమలోకానికి రావడానికి ఏమైనా ప్రత్యేకమైన కారణం ఉందా? ఏదో ముఖ్యమైన విషయం లేదా సమాచారం తీసుకొచ్చారా? లేదా నేను ఏదైనా తప్పు చేశానా? దయచేసి చెప్పండి, నేను మీకు ఎలా సహాయం చేయగలను? అప్పుడు నారదుడు ఇలా అంటాడు: ఓ ధర్మరాజా, మీరు మృత్యు మరియు న్యాయదేవత. మూడు లోకాల్లోని సజీవ మృత ప్రాణులని మీ దగ్గర ఉంటాయి. గతం, భవిష్యత్ అన్నీ మీకు తెలుసు. అందుకే నా మనసులో కొన్ని సందేహాలతో మీ దగ్గరకు వచ్చాను. దయచేసి వాటిని తీర్చండి. యమధర్మరాజు సందేహంతో ఇలా అంటాడు: ఓ దేవర్షి, మీరు చెప్పింది నిజమే. మూడు లోకాల్లోని ప్రాణుల లెక్కలని నేను ఉంచుతాను. కానీ మీ మనసులోని ఆలోచనలు చదవటం నా వల్ల కాదు. మీరు మూడు లోకాల విశేషాలు తెలిసిన వారు, భగవాన్ విష్ణువుకు అత్యంత ప్రియమైన భక్తులు, శాస్త్రాలన్నీ అర్థం చేసుకున్నవారు.
అయినా నేను మీకు ఎలా సహాయం చేయగలను? అయినా నేను సహాయం చేయగలిగితే తప్పకుండా చేస్తాను. మీ సందేహాలు ఏంటో నాకు ధైర్యంగా అడగండి. నా శక్తి మేరకు సమాధానం చెప్తాను. అప్పుడు నారదుడు ఇలా అంటారు. ఓ యమరాజా, నేను భూలోకంలో తిరిగి వచ్చాను. అక్కడ పిశాచాలు, ప్రేతాలు, కుష్మాండాలు, బేతాళాలు, చుడైలు, పిశాచినులు ఇలా ఎన్నో విచిత్రమైన జీవులను చూశాను. అవన్నీ అడవుల్లో నివసిస్తున్నాయి. అవి మనుషులను బాధ పెడుతున్నాయి. వాళ్లకు కష్టాలను కలిగిస్తున్నాయి. దీనికి కారణం ఏమిటి? ఈ చెడు శక్తులు మనుషుల్ని ఎందుకు ఇబ్బంది పెడతాయి? ఇంకో ప్రశ్న కూడా ఉంది. మనుషులు కలలో తమ పూర్వీకులను చూస్తారు కదా, దాని అర్థమేమిటి? చనిపోయిన వాళ్ళు కలలో కనిపిస్తే ఏం సంకేతం లభిస్తుంది? మానవాళి సంక్షేమాల కోసం ఈ ప్రశ్నలకు సమాధానం కోసం తెలుసుకోవడానికి మీ దగ్గరికి వచ్చాను. నారదుని ప్రశ్నలు విన్న యమధర్మరాజు ఇలా అంటారు. ఓ దేవర్షి, మానవాళి కోసం మీరు అడిగిన ప్రశ్నలు చాలా సముచితం. ఈ ప్రశ్నలకు సమాధానాలు నేను తప్పకుండా చెప్తాను. కానీ ముందు ముందు మీకు ఒక పవిత్రమైన కథను చెప్తాను. ఈ కథలో మీ ప్రశ్నలకు అన్ని జవాబులు దొరుకుతాయి. ఈ కథను శ్రద్ధగా వినండి. ఎవరైనా ఈ కథ వింటే వారు 32 పాపాలను నేను క్షమిస్తాను. అప్పుడు నారదుడు, ఓ ధర్మరాజా, ఆ గొప్ప కథను నాకు చెప్పండి, నేను శ్రద్ధగా వింటాను అని అంటారు. స్నేహితులారా, ఇక యమధర్మరాజు నారదునికి చెప్తున్న కథ మొదలు పెడుతున్నారు. ఆ కథ శ్రద్ధగా వినండి. ఒకప్పుడు మధ్య దేశంలో ఒక అందమైన నగరం ఉండేది. అక్కడ ధర్మడు అనే ఒక సేటు తన నలుగురు సోదరులతో కలిసి నివసించేవాడు. ఆ నలుగురు సోదరుల పేర్లు సుమన్, నందన్, విరచన్, విభాన్. ఈ సేటు అతని సోదరులు అందరూ వివాహితులే. వాళ్ళంతా ఒకరితో ఒకరు చాలా ప్రేమగా కలిసి జీవించేవారు. సేటు దగ్గర ఏ వస్తువు అయినా కొదవ లేదు. అతను అతని సోదరులను చాలా కష్టపడి పనిచేసేవారు. వ్యాపారం, వ్యవసాయం రెండూ కలిసి చేసేవారు. ఆ నగరంలో సేటు అంత ధనవంతుడు ఎవరూ లేరు. ఆ నగరంలో సేటు అంత ధనవంతుడు ఎవరూ లేరు. ఈ సంపద అంతా సేటుకు తన పూర్వీకుల నుండి వచ్చింది. అతని పూర్వీకులు చాలా దాన ధర్మాలు చేసేవారు. దయాగుణం ఉండేవారు. వాళ్ళు ఎన్నో యజ్ఞాలు, భవనాలు, ధార్మిక కార్యక్రమాలు ఎన్నో చేసేవారు. కానీ సేటు మాత్రం లోభి స్వభావం కలవాడు. అతనిలో పూర్వీకుల గుణాలు ఏమీ లేవు. సేటు ఏమీ దానం చేసేవాడు కాదు. యజ్ఞాలు కూడా చేసేవాడు కాదు. అన్నదానాలు కూడా చేసేవాడు కాదు. అతను చాలా డబ్బులు సంపాదించేవాడు. కానీ ఆ డబ్బుని ఎప్పుడూ సత్కారాలకే ఉపయోగించేవాడు కాదు. ఒక్క పైసా కూడా ఎవరికీ దానం చేయలేదు. ఎవరికీ ఒక్క పూట అన్నం కూడా పెట్టలేదు. ఆయన పూర్వీకులు బండారాలు పెట్టేవారు, పేదవాళ్లకు బట్టలు పెట్టేవారు, అన్నదానం కూడా చేసేవారు. కానీ సేటు మాత్రం ఇవేవీ చేయలేదు. అతను ఎప్పుడూ డబ్బు సంపాదించడంలోనే, దాచుకోవడంలోనే మునిగి ఉండేవాడు. అందుకే అతను సంపద చాలా ఉంది. కానీ అతని పూర్వీకులు అతని మీద చాలా బాధపడేవారు, కోపంగా ఉండేవారు.
అప్పుడు పితృపక్షం వచ్చింది. పితృపక్షంలో పూర్వీకులందరూ తమ కొడుకుల నుంచి శ్రాద్ధం, తర్పణం ఆశిస్తారు. కానీ సేతు, అతని సోదరులు ఎవరూ తమ పూర్వీకుల కోసం శ్రాద్ధం చేయలేదు, తర్పణం చేయలేదు. దానం ఇవ్వడం, ఆకలితో అన్నం పెట్టడం ఇవేమీ చేయలేదు. తమ కొడుకులు ఇలా చెడుగా ప్రవర్తించడం చూసి పితృదేవతలు చాలా బాధపడ్డారు. సేటు పూర్వీకులకు అతని ప్రవర్తన ఏమాత్రం నచ్చలేదు. అందుకే వాళ్ళు పితృలోకంలో కూడా ఎప్పుడూ దుఃఖంలోనే ఉండేవారు. డబ్బు సంపాదించాలని లోహంలో సేటు అంతగా మునిగిపోయాడు. తన పూర్వీకులను కూడా మర్చిపోయాడు. అతను వాళ్ళ శ్రాద్ధం, తర్పణం ఇవేమీ చేయడం మానేశాడు. దీంతో అతని పూర్వీకులు ఆత్మ మనశ్శాంతి లేకుండా బాధపడేవారు. ఒకరోజు సేటు పూర్వీకులు కలిసి చర్చించుకుంటారు. ఒకరితో ఒకరు ఇలా అంటారు, మనకు చాలా దురదృష్టం కలిగింది. మన వంశంలో ఇంత స్వార్థపరులైన, లోహులైన కొడుకులు పుట్టారు. మన కొడుకులు మన కోసం శ్రాద్ధం చెయ్యరు, దాన ధర్మాలు చెయ్యరు. వాళ్ళు చెడు పనుల వల్ల మన పతనం జరుగుతుంది. ఇలా ఆలోచించి వాళ్ళు తమ కొడుకులను కలవాలని నిర్ణయించుకుంటారు. మనం యమధర్మరాజు వద్దకు వెళ్దాం. ఆయనే మన సమస్యకు పరిష్కారం చెప్పగలరు. యమధర్మరాజు దగ్గరికి వెళ్ళి మన కొడుకులను కలవటానికి అనుమతి అడుగుదాం. అప్పుడు పితృదేవతలంతా ఆకాశ మార్గంలో పితృలోకం నుంచి యమలోకానికి ఎగిరి వెళ్తారు. యమధర్మరాజు దగ్గరకు వెళ్ళి పితృదేవతలను చూసిన యమధర్మరాజు ఆనందంగా స్వాగతిస్తారు. వారు రాకనికి కారణం అడుగుతారు. అప్పుడు పితృదేవతలు చేతులు జోడించి తమ బాధను ఇలా వివరిస్తారు. ఓ ధర్మరాజా, మా కొడుకులు మతి చెరిపోయింది. వాళ్ళు దానం చెయ్యరు, శ్రాద్ధం, తర్పణం చెయ్యరు. వాడు చెడు ప్రవర్తన వల్ల మా పతనం జరుగుతుంది. దయచేసి మమ్మల్ని ఒక్కసారి మా కొడుకులను కలవడానికి అనుమతివ్వండి. వాళ్లకు శాస్త్ర జ్ఞానం చెప్పి తిరిగి వచ్చేస్తాం. యమధర్మరాజు వాళ్లకు అనుమతి ఇస్తూ ఇలా అంటారు. ఓ మహాత్ములారా, మీరు నేరుగా మీ కొడుకులను కలవలేరు. కానీ కలల ద్వారా వాళ్లకు సంకేతాలు ఇవ్వవచ్చు. మీ బాధలను వాళ్ళకి తెలియజేయవచ్చు. అప్పుడు పితృదేవతలు సమ్మతిస్తారు. ఒక్కొక్కరుగా తమ కొడుకుల కలలోకి వెళ్ళి దర్శనమిస్తారు. మొదటిగా సేటు కలలో దర్శనమిస్తారు. కానీ సేటు ఆ సంకేతాలను అర్థం చేసుకోలేకపోతారు. ఉదయం లేచాక ఆ కలను మర్చిపోతాడు. పితృదేవతల సంకేతాలను పట్టించుకోడు. దీంతో వాళ్ళంతా మళ్ళీ నిరాశకు గురి అవుతారు. ఆ తర్వాత మిగిలిన సోదరులకు వెళ్ళి దర్శనమిస్తారు, సంకేతాలు ఇస్తారు. కానీ వాళ్ళు కూడా ఆ సంకేతాలను అలక్ష్యం చేస్తారు. ఎవరి పూర్వీకుల సంకేతాలను అర్థం చేసుకోలేరు. దీంతో పితృదేవతలు చాలా బాధపడతారు, కోపంగా ఉంటారు. సేటు, అతని సోదరులు డబ్బు సంపాదించాలనే లోహంలో పూర్తిగా లీనమైపోయారు. పూర్వీకుల సంకేతాలు వాళ్ళకు ఏమాత్రం తెలియదు. కానీ కొన్ని రోజుల తర్వాత సేటుకు వ్యాపారంలో నష్టం వస్తుంది. చాలా డబ్బు పోగొట్టుకుంటాడు. అతను సంపద అంతా నాశనం అవుతుంది. సోదరుల మధ్య గొడవలు మొదలవుతాయి. పూర్వీకులు సంపాదించిన ఆస్తులన్నీ అమ్మేస్తారు. పూర్తిగా నాశనమైపోతారు. అందరూ విడిపోయి తమ తమ కడుపులు నింపుకునే పనిలో పడతారు. స్వర్గలోకంలో పితృదేవతలు తమ కొడుకుల దగ్గరని చూసి చాలా బాధపడతారు. వాళ్ళు దుఃఖంలో మునిగిపోతారు. మళ్ళీ యమధర్మరాజు దగ్గరికి వెళ్ళి, ఓ ధర్మరాజా, మేము సంపాదించిన పుణ్యం అంతా వాళ్ళు నాశనం చేశారు. దయచేసి ఏదైనా ఉపాయం ఉంటే చెప్పండి. వాళ్లకు తమ తప్పు తెలిసేలా చేయండి అని వేడుకుంటారు. యమధర్మరాజు వారి బాధను అర్థం చేసుకొని, మీ బాధను నేను అర్థం చేసుకున్నాను. నేను స్వయంగా మీ కొడుకుల దగ్గరకు వెళ్ళి వాళ్ళ తప్పును వివరిస్తాను అని చెప్పారు. తమ ఎద్దుపై వెళ్ళి భూలోకంలో బయలుదేరారు. సేటు ఇంటి దగ్గరకు చేరుకున్న యమధర్మరాజు సాధువు రూపంలో మారుతారు. మొదట సేటు ఇంటికి వెళ్తారు. అప్పటికే సేటు చాలా అనారోగ్యంతో బాధపడుతూ ఉంటారు. యమధర్మరాజు ద్వారం దగ్గర నిలబడి, భిక్షం దేహి, భిక్షం దేహి, ఇంట్లో ఎవరైనా ఉన్నారా? దూరం నుంచి వచ్చిన సాధువుని భిక్ష ఇవ్వండి అని పిలుస్తారు. సాధువుని చూసిన సునంద స్వాగతిస్తుంది. సాధు మహారాజ్, మీకు స్వాగతం. నేను మీకు ఎలా సాయం చేయగలను అని అడుగుతుంది. సాధు రూపంలో ఉన్న యమధర్మరాజు, ఓ దేవి, నేను ఆకలితో ఉన్నాను, ప్రయాణంలో ఉన్నాను. ఏదైనా అన్నం దానంగా ఇస్తే చాలా బాగుంటుంది అని అంటారు. సేతు భార్య, సరే సాధు మహారాజ్, కాసేపు ఆగండి, నేను మీకు అన్నం తీసుకువస్తాను అని చెప్పి వెళ్ళిపోతుంది. ఆమె ముఖంలో దుఃఖాన్ని చూసిన యమధర్మరాజు, ఓ కూతురా, నీ ముఖంలో బాధ కనిపిస్తుంది. ఏదైనా రహస్యం కాకపోతే నీ బాధకు కారణం ఏంటో చెప్పగలవా అని అడిగారు. సునంద బాధపడుతూ ఇలా అంటుంది, ఓ సాధు మహారాజ్, మీరు చెప్పింది నిజమే. నేను ఒకప్పుడు చాలా ధనవంతులం, సంతోషంగా ఉండేవాళ్ళం. నా భర్త, అతని సోదరులందరూ కలిసి ఉండేవాళ్ళం. కానీ ఒక్కసారిగా అందరి మధ్య గొడవలు మొదలయ్యాయి. మా వ్యాపారం నాశనం అయిపోయింది. ఇప్పుడు దరిద్రంగా మారాము. ఇది ఏ తప్పు వల్ల జరిగింది? దయచేసి చెప్పండి. సాధువు ఇలా అంటారు, ఓ కూతురా, మీ ఇంట్లో పితృదోషం ఉంది. అందుకే మీ భర్త ఈ దుస్థితిలో ఉన్నారు. అతని చెడు కర్మ వల్ల పూర్వీకులు కోపంగా ఉన్నారు. ఆ మాటలు విన్న సేటు అక్కడికి వచ్చి, ఓ సాధు మహారాజ్, నేను ఏ పాపం చేశాను? నా సంపద అంతా నాశనమయ్యింది. సోదరులు నన్ను వదిలేశారు. నేను రోగిగా మారాను. దయచేసి చెప్పండి అని అడుగుతారు. సాధువు ఇలా అంటారు, ఓ కొడుకా, నీవు నీ పూర్వీకులను కోపపరిచావు. వాళ్ళు సంపాదించిన సంపద, పుణ్యం అంతా నీవు నీ సోదరులు నాశనం చేశారు. అందుకే నీవు ఈ దుర్గతిలో ఉన్నావు. నీవు వాళ్ళను శ్రాద్ధం, తర్పణం చేయలేదు. అందుకే వాళ్ళు నీ మీద కోపంగా ఉన్నారు.
వాళ్ళు కలలో వచ్చి ఎన్నో సంకేతాలు ఇచ్చారు. కానీ నువ్వు వాటిని పట్టించుకోలేదు. వాళ్ళను అవమానించావు. అందుకే నీ వైభవం అంతా నాశనమైపోయింది. ఆ మాటలు విన్న సేతు అంతా గుర్తొస్తుంది. అతను సాధువుతో, ఓ సాధు మహాత్మా, మీరు చెప్పింది నిజమే. మా పూర్వీకులు నా కలలో దర్శనమిచ్చారు. కానీ వాళ్ళు సంకేతాలను నేను అర్థం చేసుకోలేకపోయాను. దయచేసి కలలో పూర్వీకులు కనిపిస్తే ఎలాంటి సంకేతాలు వస్తాయో చెప్పండి అని వేడుకున్నాడు. సాధువు, ఓ కొడుకా, ఇప్పుడు శ్రద్ధగా విను. కలలో పూర్వీకులు కనిపిస్తే ఎలాంటి సంకేతాలు వస్తాయో చెప్తాను అని అంటారు. సాధువు రూపంలో ఉన్న యమధర్మరాజు ఇలా వివరిస్తారు. ఓ కొడుకా, పితృదేవతలు ఉదాహరణ లేకపోతే వాళ్ళు ప్రేతయోనిలో భూలోకంలో తిరుగుతూ ఉంటారు. ఆకలి, దాహంతో బాధపడుతూ తమ కుటుంబస్తుల ఇంట్లోకి వస్తారు. ఇప్పుడు నీవు గమనించాల్సిన సంకేతాలను చెప్తాను. నీ కళ్ళల్లోని పూర్వీకులు ఆకలితో, దాహంతో బాధపడుతుంటే కనిపిస్తే అది చాలా ముఖ్యమైన సంకేతం. దీనికి అర్థం వాళ్ళు ఇంకా ప్రేతయోనిలో తిరుగుతూ ఉన్నారని. వాళ్ళకి శ్రాద్ధం, తర్పణం సరిగ్గా చేయలేదు కాబట్టే ఇలా జరిగింది. వాళ్ళు తమ కుటుంబం నుంచి ఆహారం, నీళ్ల కోసం ఎదురు చూస్తున్నారు. శ్రాద్ధం సరిగ్గా చేయలేకపోతే, శ్రద్ధతో నిర్వహించలేకపోతే ఇలా అవుతుంది. వాళ్ళు కలల ద్వారా తమ బాధను చెప్పడానికి ప్రయత్నిస్తున్నారు. దీనికి పరిష్కారం వాళ్ళ కోసం విధిగా శ్రాద్ధం, తర్పణం చెయ్యాలి. సేటుకు మరింత స్పష్టంగా చెప్పడానికి యమధర్మరాజు ఇలా అంటారు. నీ కలలో పూర్వీకులు సంకేతాలు బంధించబడి ఉంటే అవి చాలా ఆందోళనకరమైన సంకేతాలు. దీని అర్థం వాళ్ళు ఏదో బంధంలో ఉన్నారని, వాళ్లకు ముక్తి దొరకలేదని. శ్రాద్ధం, తర్పణ సమయానికి చేయలేకపోతే, ధార్మిక కార్యక్రమాలు అసంతృప్తిగా ఉంటే ఇలా జరుగుతుంది. వాళ్ళ ముక్తికి అడ్డంకులు వస్తున్నాయని దీని అర్థం. దీనికి పరిష్కారం దానం, శ్రాద్ధం, తర్పణం చెయ్యాలి. అప్పుడు వాళ్ళ ఆత్మకు శాంతి లభిస్తుంది. బంధనాల నుండి విముక్తి కలుగుతుంది. యమధర్మరాజు గంభీరంగా ఇలా అంటాడు. నీ కళ్ళల్లో పూర్వీకులు చిరిగిన పాత బట్టలు ధరించి కనిపిస్తే అది చాలా అశుభ సంకేతం. దీని అర్థం వాళ్ళు చాలా బాధలో, దుఃఖంలో ఉన్నారని. వాళ్ళు ప్రేతయోనిలో తిరుగుతూ వాళ్ళు ఆత్మకు శాంతి లభించడం లేదు. శ్రాద్ధం, తర్పణం, పిండదానం వంటి చేయలేకపోతే ఇలా జరుగుతుంది. ఇలాంటి కల వస్తే వెంటనే వాళ్ళు ఆత్మశాంతి కోసం పిండదానం, తర్పణం చేయాలి. సేటుతో మాట్లాడుతూ యమధర్మరాజు ఇలా వివరిస్తారు. నీ కలలో పూర్వీకులు నీ దగ్గర నుండి ఏదైనా అడుగుతూ కనిపిస్తే దీని అర్థం వాళ్లకు ఏదో అపూర్తి కోరిక ఉంది. వాళ్ళ జీవితంలో ఏదో ఆశ అసంపూర్తిగా మిగిలిపోయింది. వాళ్ళు విముక్తికి అడ్డంగా ఉంది. ఇలాంటి కలలో వాళ్ళు ఏ వస్తువులను కోరుతున్నారో గమనించు. ఆ వస్తువు లేదా దానానికి సమానమైన వస్తువును దానం చెయ్యు. అప్పుడు వాళ్ళ కోరికను ఆత్మ శాంతికి లభిస్తుంది. ప్రేత యోని నుండి విముక్తి కలుగుతుంది. సేటు వైపు చూస్తూ యమధర్మరాజు ఇలా అంటారు. నీ కలలో సేటు వైపు చూస్తూ యమధర్మరాజు ఇలా అంటారు. నీ కలలో పూర్వీకులు నీ తలపై చేయి వేసి నిమురుతూ కనిపిస్తే అవి చాలా శుభ సంకేతం. దీని అర్థం వాళ్ళు నీ మీద చాలా సంతోషంగా ఉన్నారని, నీకు ఆశీస్సులు ఇస్తున్నారని. ఇలాంటి కలలు నీ జీవితంలో ఏదో మంచి జరుగుతుందని సూచిస్తాయి. నీ పూర్వీకులు ఎప్పుడు నీతో ఉంటే నిన్ను కాపాడుతున్నారని దాని అర్థం. వాళ్ళ సంతోషం ఆశల రూపంలో వ్యక్తమవుతుంది. యమధర్మరాజు ఇంకా వివరిస్తూ, నీ కళ్ళల్లో పూర్వీకులు నీ వైపు చేయి చాచి కనిపిస్తే అది కూడా శుభ సంకేతమే. దీని అర్థం నీవు చేస్తున్న పనుల్లో వాళ్ళు సంతృప్తిగా ఉన్నారని, నీ జీవితంలో విజయం లభిస్తుందని. ఇలాంటి కలలు నీతో వాళ్ళు ఉన్నారని, నీ ఉన్నతికి ఆశీస్సులు ఉన్నాయని చూపిస్తాయి. నీవు సరైన మార్గంలో ఉన్నావని దీన్ని గుర్తించు. యమధర్మరాజు చింత స్వరంతో ఇలా అంటారు. నీ కలలో పూర్వీకులు ఒక్కసారిగా అదృశ్యమైతే అది అశుభ సంకేతం. దీని అర్థం నీ జీవితంలో ఏదో సంకటం రాబోతుంది. నీవు జాగ్రత్తగా ఉండాలి. ఇలాంటి కలలు రాబోయే కష్టాల గురించి హెచ్చరిస్తాయి. మానసికంగా, ఆధ్యాత్మికంగా సిద్ధంగా ఉండాలని దీన్ని నుంచి నేర్చుకోవాలి. సేటుతో గంభీరంగా మాట్లాడుతూ యమధర్మరాజు ఇలా అంటాడు. నీ కలలో పూర్వీకులు కోపంగా కనిపిస్తే అది నీ వేళ నారాజుగా ఉన్నారని సంకేతం. నీవు చేస్తున్న ఏదో పని వాళ్ళకి నచ్చలేదు. ఆ పనిని ఆపమని వాళ్ళు కోరుతున్నారు. ఇది నీ కర్మలో ఏదో లోపం ఉందని హెచ్చరిక. ఇలాంటి కలలు వస్తే నీ కలలు సరైన మార్గంలో నడవడానికి ప్రయత్నించు. దీనికి స్వరంలో యమధర్మరాజు ఇలా అంటారు. నీ కలలో పూర్వీకులు ఏడుస్తూ కనిపిస్తే అది చాలా అశుభ సంకేతం. దీని అర్థం నీ జీవితంలో పెద్ద సంకటం రాబోతుందని, వాళ్ళు ఆ సంకటానికి చాలా బాధపడుతున్నారని. ఇలాంటి కలలు వస్తే జాగ్రత్తగా ఉండమని హెచ్చరిస్తున్నారు. దేవుని భక్తి మనసును పెట్టి ఆ సంకటం నుండి రక్షణ పొందు. యమధర్మరాజు చిరునవ్వుతో ఇలా అంటారు. నీ కలలో పూర్వీకులు ఆరోగ్యంగా, సంతోషంగా, తేజస్సుతో కనిపిస్తే అది చాలా శుభ సంకేతం. దీని అర్థం వాళ్లకు ముక్తి లభించింది. వాళ్ళు నీతో సంతోషంగా ఉన్నారు. ఇలాంటి కలలు నీకు వస్తే వాళ్ళ ఆశీస్సులు నీకు లభిస్తాయి. నీ జీవితం సుఖం, శాంతి లభిస్తాయి. నువ్వు సరైన మార్గంలో ఉన్నావని, వాళ్ళ నీ పురోగతిని అతిథిగా హెచ్చరిక సమయంలో యమధర్మరాజు ఇలా అంటారు. నీ కలలో పక్షులు కానీ, గుర్రాలు కానీ, ఏనుగులు కానీ, ఎద్దులు కానీ, ఇంకా వికృతమైన మనుషులు కనిపిస్తే దీని అర్థం నీ పూర్వీకులు ఇంకా ముక్తి లభించలేదని, వాళ్ళు ప్రేతయోనిలో తిరుగుతున్నారని, వాళ్ళు నీ మీద చాలా దుఃఖం ఇది సూచిస్తుంది. ఇలాంటి సంకేతాలు వస్తే వెంటనే వాళ్ళు సంతృప్తి కోసం దానం, శ్రద్ధాంజలి చేయాలి. అప్పుడే వాళ్ళ ఆత్మకు శాంతి లభిస్తుంది. చివరిగా యమధర్మరాజు ఇలా అంటారు. నీ కలలో ఎద్దు, ఆవు లేదా ఇతర జంతువులు మనుషులుగా మాట్లాడుతూ కనిపిస్తే అది చాలా ఆందోళనకరమైన సంకేతం. దీని అర్థం నీ పూర్వీకులు ఆత్మ శాంతి లభించలేదు.
నీవు వాళ్ళ కోసం చేయాల్సిన ధార్మిక కార్యక్రమాలు అసంతృప్తిగా వదిలేశావని ఇది సూచిస్తుంది. ఇలాంటి స్థితిలో తర్పణం, పిండదానం, ఇతర ధార్మిక కార్యక్రమాలు చేస్తే వాళ్ళ ఆత్మ శాంతి కలుగుతుందని ప్రార్థించాలి. సాధువు ఇలా అంటారు, ఓ కొడుకా, నీకు కూడా ఇలాంటి కలలు వస్తే నీ పూర్వీకులు సంతోషపెట్టాలని దానం, ధర్మం, తర్పణం, శ్రాద్ధం చెయ్యాలి. అప్పుడు నీ కష్టాలన్నీ తొలగిపోతాయి. ఆ సాధువు మాటలు విన్న సేటుకు తన తప్పు తెలుస్తుంది. అతను వెంటనే తన సోదరుల దగ్గరకు వెళ్ళి సాధువు చెప్పిన విషయాలను వివరిస్తారు. అప్పుడు అందరికీ అర్థమవుతుంది తమ పూర్వీకులు కలలో సంకేతాలు ఇస్తున్నారని. అప్పుడు అందరూ కలిసి నదీ తీరానికి వెళతారు. తమ పూర్వీకుల కోసం శ్రాద్ధం, తర్పణం, దాన ధర్మాలు చేస్తారు. వాళ్ళను సంతోషపెడతారు. ఒకరోజు వాళ్ళ పూర్వీకులు మళ్ళీ కలలో కనిపించి శుభ సంకేతాలు ఇస్తారు. ఆ శుభ సంకేతాలతో అందరూ జీవితం సంతోషాలతో నిండిపోతుంది. వాళ్ళ రోగాలు, దోషాలు తొలగిపోతాయి. అందరూ మళ్ళీ ఏకమై కలిసి జీవిస్తారు. చాలా ఉన్నతిని సాధిస్తారు. యమధర్మరాజు నారదుడితో ఇలా అంటారు, ఓ దేవర్షి, మనుషుల పూర్వీకులు సంతోషంగా ఉంటే వాళ్లకు ఎన్నో శుభ సంకేతాలు లభిస్తాయి. ఇప్పుడు ఆ శుభ సంకేతాల గురించి చెప్తాను. కలలో చనిపోయిన బంధువులు తలపై చేయి నిమురుతూ కనిపిస్తే వాళ్ళు చాలా సంతోషంగా ఉన్నారని, నీ జీవితంలో ఏదో మంచి జరుగుతుందని సంకేతం. వాళ్ళు నీ వైపు చేయి చాచితే నీవు చేసిన పనిలో వాళ్ళు తృప్తి ఉన్నారని, నీకు విజయం లభిస్తుందని అర్థం. వాళ్ళు నీ కలలో ఆరోగ్యంగా, తేజస్సుగా, తెల్లని బట్టలతో కనిపిస్తే వాళ్లకు ముక్తి లభించిందని అర్థం. దూరంగా ఆకాశంలో మేఘాలపై కూర్చొని కనిపిస్తే వాళ్ళు చాలా సంతోషంగా ఉండి నీకు ఆశీస్సులు ఇస్తున్నారని శుభ సంకేతం. ఇలా ఆ సోదరులకు శుభ సంకేతాలు లభిస్తాయి. వాళ్ళు పోగొట్టుకున్న సంపద, ఆస్తి తిరిగి వస్తాయి. అందరూ కలిసి సంతోషంగా జీవిస్తారు. 100 సంవత్సరాలు సుఖంగా గడుపు దివ్య విమానాల్లో పితృలోకానికి చేరుకుంటారు. స్నేహితులారా, ఇలా యమధర్మరాజు నారదునికి పితృదేవతల సంకేతాల గురించి వివరించారు. ఈ కథ మీకు ఎలా అనిపించింది కామెంట్స్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి.